రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను కాకినాడ రూరల్ కొవ్వాడలో కూటమి నేతలు ఘనంగా నిర్వహించారు. భారీ ఎత్తున బాణాసంచా పేల్చి పుట్టినరోజు కేకును కట్ చేసి అందరికీ పంచారు. తండ్రికి తగ్గ తనయుడిగా నారా లోకేష్ పనిచేస్తున్నారని కూటమి నేతలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు.
కాకినాడ రూరల్ మండలం కొవ్వాడ గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో అందరు కార్యకర్తలు, నాయక నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఇవాళ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం పేరుతో మన రాష్ట్రం అంతా కూడా నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి గ్రామానికి కూడా తిరిగి అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు ఆటంకాలు పెట్టినప్పుడు కూడా దాన్ని అధిగమించి ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ఒక కుటుంబ సభ్యుల్లాగా ప్రజలు చూసి ఈ రాష్ట్రం నా కుటుంబం అనేటువంటి ఉద్దేశంతో మరి అన్ని వర్గాలు అన్ని వర్గాల వారిని కూడా సంప్రదించి వారి యొక్క సమస్యలను తెలుసుకుని తద్గుణంగా ఆ సమస్యలు తీర్చేటటువంటి విధంగా మరి పాదయాత్ర చేసినటువంటి సందర్భం మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈవేళ నారా లోకేష్ గారు ఇతర దేశాలకు కూడా వెళ్ళి ఈ రాష్ట్రానికి ముఖ్యంగా సంపదని ఏర్పాటు చేయాలి, తద్వారా అభివృద్ధి సంక్షేమం ఈ రాష్ట్రానికి కలుగుతుందనేటువంటి మంచి ఉద్దేశంతో ఈవేళ ఇతర దేశాలకు వెళ్ళి పారిశ్రామిక పారిశ్రామికవేత్తల్ని, పరిశ్రమల్ని కూడా తీసుకుని వచ్చి ప్రోత్సాహం చేసి మన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి.
తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి త్రుటిలో పెను ప్రమాదం.